Hi hello. నమ్మకం. నమ్మకం అనే పదానికి అర్థం తెలియక నమ్మకం ఎంత మోసపోతూ ఉంటుందంటే, నమ్మకం అనే పదం పాపం వెర్రిది, అది తిక్కది కూడా, పాపం తెలియదు దానికి. ఒక్కోసారి మనకు సహాయం చేస్తున్నట్లు మన పక్కన ఉండి నటించే వాళ్ళందరూ మన వాళ్ళే కదా, మన ఆత్మీయులే కదా అని చెప్పేసి పాపం నమ్మకం పడుతుంది నమ్మకం. కానీ అవసరానికి వాడుకుంటారు, అవసరానికి వేడుకుంటారు, అవసరం తీరాక ఆడుకుంటారు. దేనివల్ల జరుగుతుంది ఇదల్లా? నమ్మకం వల్లనే. అది ఏదో ఒక సామెత ఉంది, నేను చాలాసార్లు విన్నాను. ఓడ ఎక్కేదాకా ఓడ మల్లన్న అంటారంట, ఓడ దిగాక పోరా బోడి మల్లన్న అంటారంట. ఇది వాస్తవానికి జరిగేది సమాజంలో. ఇటువంటి వాళ్ళు మన పక్కన ఉంటారు, మన కుటుంబాల్లో ఉంటారు, మన సభ్య సమాజాల్లో కూడా ఉంటారు. అందుకే తొందరగా ఎవరిని నమ్మకండి. నమ్మకం అనేది పాపం తిక్కది. అది మనం గుడ్డిగా నమ్మేస్తాం. నమ్మకం అనేది కూడా మనల్ని నమ్మి అది మోసపోతూ ఉంటుంది. కాబట్టి ఓడ ఎక్కేదాకా ఓడ మల్లన్న, ఓడ దిగాక పోర బోడి మల్లన్న అట్లా అన్నట్లుగా ఎవరు తయారు కాకండి, ఆలోచించండి. నేను మీ మౌలి.